Welcome to DY news.
మహిళా భవనానికి సొంత స్థలాన్ని బహుమతిగా ఇచ్చిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి. jangaon జిల్లా డీసీసీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి తమ సొంత గ్రామం నర్సాయపల్లిలో మహిళల అభ్యర్థన మేరకు 140 గజాల తన సొంత స్థలాన్ని అడిగిన వెంటనే గ్రామంలో మహిళా భవనానికి కేటాయించి కొబ్బరికాయ కొట్టారు. ప్రతాప్ రెడ్డి తాను పుట్టి పెరిగిన ఊరు కాబట్టి నర్సాయపల్లి గ్రామానికి బహుమతిగా తన సొంత స్థలాన్ని ఇచ్చారు. నర్సాయపల్లి గ్రామ ప్రజలు అందరూ హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు నేను పుట్టి పెరిగిన గ్రామం నర్సాయపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్ కొరకు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్తో పాటు మహిళలకు కూడా బిల్డింగ్ కావాలని చెప్పి గతంలో అనేక పర్యాయాలు డిమాండ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు కూడా వాగ్దానం చేసి తప్పించుకొని పోయిండ్రు. మరి తప్పకుండా మహిళలకు బిల్డింగ్ అవసరం కాబట్టి వేరే ఒక ప్లేస్లో 10 లక్షల రూపాయలు మంజూరు చేసి ఆ ప్లేస్లో నిర్మాణం చేద్దామంటే అన్ని కులాల వాళ్ళు మహిళలందరూ కూడా మాకు అక్కడ దూరం అవుతుంది, మాకు కొంచెం అనువైన స్థలము గ్రామ పంచాయతీకి ఇళ్ళ మధ్యన దగ్గర ఉంటే బాగుంటుందని చెప్పి వీళ్ళందరూ కోరడం జరిగింది. మరి అక్కడ అనువైన ప్లేసు ఎక్కడ దొరకలేదు. గ్రామ పంచాయతీ మీద ఫస్ట్ ఫ్లోర్ కడదామంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వీళ్ళందరి కోరిక మేరకు నేను పుట్టి పెరిగిన ఇల్లు మా తాత నాయనమ్మ నిర్మించింది 140 గజాలు ఓల్డ్ హౌస్ అయింది కాబట్టి కూలగొట్టడం జరిగింది. ఇప్పుడు 140 గజాలు ఓపెన్ ప్లేస్ ఉన్నది. ఈ 140 గజాలు ఓపెన్ ప్లేస్ నర్సాయపల్లి గ్రామ మహిళల బిల్డింగ్ కొరకు నేను గిఫ్ట్గా ఇస్తున్నానని చెప్పినా ఇక్కడ నిర్మాణం చేస్తున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.